జిల్లాలో ఉండే వచ్చి వాళ్ళకున్న ఇబ్బంది కానీ వాళ్ళకున్న సమస్యలు కానీ చెప్పే పరిస్థితి ఈరోజు తీసుకురావేత్త ఏదో ఎంపీ గెలిచి మన వ్యాపారాలు తీసుకుంటా జనానికి కనిపించకుండా ఎక్కడో కాకుండా ప్రజల్లోనే ఉంటూ వారికి అన్ని విధాలుగా అందుబాటులో ఉండే పరిస్థితి ఈరోజు జిల్లాలో తీసుకురావడం జరిగింది దానికి అన్నింటి అన్నిటికంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలు అంటే దానికి వెరీ హ్యాపీ దట్ అయితే ఈరోజు ఒక అనిశ్చితి నెలకొంది రాజకీయంగా దానికి అది అనిశ్చితి క్రియేట్ చేయడానికి మా నేను చేసింది కాదు లేకపోతే ఆ అనిశ్చితి కోరుకుంది నేను కాదు దాని వల్ల ఎక్కువగా ఏదైతే ఈ కన్ఫ్యూజన్ అంతా ఉందో దీనివల్ల అటు పార్టీకి ఉపయోగం లేదు ఇటు నాకు ఉపయోగం లేదు మరీ ముఖ్యంగా క్యాడర్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో గడిచిన పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఏదైతే నడుస్తూ ఉందో దానివల్ల వారికి కూడా ఎటు వెళ్ళాలా ఏం చేయాలా ఏ టెక్స్లో పోవాలనేది అర్థం కాని పరిస్థితిలో వారందరూ కూడా ఉంటో జరుగుతుంది దానికి ఏదో ఒక విధంగా జరదించాలి ఏదో విధంగా ఫుల్ స్టాప్ పెట్టాలనేది మా ఉద్దేశం ఎక్కడో చోట దానికి ఒక సొల్యూషన్ అనేది మనకు అట్టగాల్సిన అవసరం ఉంది అలా కాకుండా ఇలా వెళ్తే అటు క్యాడర్ పార్టీ పార్టీకుడు మీ అందరికీ తెలిస్తే పదిహేను రోజుల నుంచి కూడా సరే కొత్త కొత్త క్యాండిడేట్ అనేది ఒక ప్రపోజల్ కూడా బయట రావడం జరిగింది మాట్లాడకపోతే ఇంకా బయటకు రావడం జరిగింది దానివల్ల కొద్దిగా అందరూ కూడా కన్ఫ్యూజన్కి గురవుతా ఉన్నారు ఇది ఇందాక చెప్పినట్లు నేను కోరుకునిగా నేను చేసింది కాదు ఇది వేరు వేరు కారణాల వల్ల ఇలా ఫ్లైఅవుట్ వచ్చింది దానికి తరలించుతూ నేను ఏదైతే ఇప్పుడు పార్టీలో ఉన్నారో పార్టీ సభత్యానికి సభ సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ అలాగే పార్లమెంట్ సభ్యుత్వానికి కూడా నేను రాజీనామా చేస్తాను దీంతో కొద్దిగా ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా జనతా కూడా తొలగిపోతుందని ఆశిస్తా ఉన్నారు నాకు ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎంతో సహకరించారు అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నన్ను ఏంగా ఉండాలని నన్ను ఎంకరేజ్ చేసి ఎంపీ గారు దానికి అన్ని విధాలుగా కూడా నేను చేయగలిగాను అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా ఏ చేయగలిగాను అలాగే పార్టీ పరిస్థితి కూడా పార్టీ పలు పరువును కూడా అన్ని విధాలుగా పైన ముంచో అలాగే కేవలం అదే కాకుండా ఎమ్మెల్యేలు కూడా పూర్తి పూర్తి స్థాయిలో ఈ పదిహేను ఇరవై మీ అందరూ కూడా ఏ విధంగా అయితే వాళ్ళు ఎట్టిగా కూడా ప్రయత్నించారు వాళ్ళందరికీ కూడా ধন্যবাদ <laughs>